సిద్ధులగుట్ట పైన ఈ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం దాదాపు ఎనభై శాతం పని పూర్తి చేసుకుని మార్చి ఏప్రిల్ నెలల్లో ప్రారంభోత్సవం కాను ముస్తాబవుతుంది. ఈ ప్రాంతం సిద్ధులగుట్టగా పేరుగాంచింది. నవనాథులు ఈ గుట్టపైన దీర్ఘకాలం ధ్యాన తపస్సులో మునిగి వారి యొక్క విస్తృతమైన శక్తి జ్ఞానపాతాలను ఇక్కడ నిక్షిప్తం చేయడం వల్ల ఆ శక్తిపాతము జ్ఞాన విస్తృతి ఈ ప్రాంతంలో విస్తృతంగా పరవశిస్తుంది, పరవళిస్తుంది, అందరినీ పరిమళ భరితులను చేస్తుంది. ఈ గుట్టపైన ఎక్కడ కూర్చున్నా ఎనర్జీ తొణికిసలాడుతోంది, వైబ్రేషన్ ముప్పిరుకుంటుంది. ఆ నవనాథుల యొక్క ప్రతిష్టైన సిద్ధేశ్వరుని యొక్క ప్రాంగణంలో ఆర్మూర్ మాస్టర్స్ యొక్క అద్భుతమైనటువంటి శక్తియుక్తులతోనూ వారి నిమగ్నమైన దీక్షా దక్షతతోనూ ఈ డెబ్బై రెండు ఇంటూ డెబ్బై రెండు నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం పరమాద్భుతంగా రెడీ అవుతున్న సందర్భంగా త్వరలోనే ఈ ధ్యాన మందిరం ప్రారంభోత్సవానికి నోచుకుని ఇక్కడికి సిద్ధులగుట్ట చూడడానికి, సిద్ధేశ్వర స్వామి దర్శించడానికి వచ్చేవాళ్ళు, విహారానికి వచ్చేవాళ్ళు, ధ్యానానికి వచ్చేవాళ్ళు, భక్తితో పరవశించే వాళ్ళందరూ ఈ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో చక్కగా ధ్యానం చేసి చక్కటి అనుభూతి అనుభూతులను పొంది ఆ శక్తిని జ్ఞానాన్ని వారి వెంట మోసుకుపోవాలని ఆశిస్తూ ఈ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్లో కూర్చుని ధ్యానం చేస్తుంటే, ఇప్పుడే ప్రారంభోత్సవం కాకముందే పది నిమిషాల ధ్యానం పరవశింపజేస్తుంటే పరవశింపజేస్తుంటే పూర్తయిన తర్వాత మరి ఇంకెంత శక్తిపాతాన్ని, జ్ఞాన విస్తృతిని ఇస్తుందో మాటల్లో చెప్పలేం. ఇక్కడికి వచ్చి ధ్యానం చేసి ఈ ఆనందాన్ని పంచుకున్నందుకు నా ఆనందాన్ని మీతో కూడా నేను పంచుకుంటున్నాను. Thank you. నేను ఎవరు
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.